నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు వీనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ 4 దినపత్రికలు, 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు, అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూద్దాం. 4 దినపత్రికలు ఆంధ్రజ్యోతి, వీనాడు, సాక్షి, నమస్తే తెలంగాణ. చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఒక లైక్ చేయండి. Thank you. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్, ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే H1 bomb visa దరఖాస్తు 90 లక్షలు, భారతీయ నిపుణులపై ట్రంప్ అంకుశం, అధ్యక్ష హోదాలో ఉత్తర్వుపై సంతకం, అమెరికా 9 లక్షల కోట్ల ఆదాయం, H1B లబ్ధిదారులు 71% భారతీయులే, సగటు జీతం $1,00,000 ఉండదు, ఏడాదికోసారి $1,00,000 చెల్లించేదేనా, H1B కోసం కంపెనీ అంత భరిస్తుందా, గ్రీన్ కార్డ్ దరఖాస్తు తర్వాత చెల్లించాల్సిందే, H1B ముగిసిందంటే గుండెల్లో రైళ్లే, కంపెనీకి బరువు అనిపిస్తే ఉపాధికే ఎసరు, నేటి నుంచి అమల్లోకి వీసా రుసుము, విదేశాల్లో ఉన్న వాళ్ళు అమెరికాకు పరుగులు, భారత్కు పండగల ప్రయాణాలు రద్దు, వీసా స్టాంపింగ్కు వచ్చిన వాళ్ళు $1,00,000 కట్టినట్లు రుజువు చూపించాల్సిందే, కంపెనీ చెల్లించకపోతే భవిత గల్లంతే, అత్యంత పనివంతులకే అవకాశం, అమెరికా వాణిజ్య మంత్రి వ్యాఖ్య. తెలుగు రాష్ట్రాల నుంచి 35,000 మంది స్టూడెంట్ వీసాదారులపై తీవ్ర ప్రభావం. మన అతిపెద్ద శత్రువు ఇతర దేశాలపై ఆధారపడమే, ఆత్మ నిర్ణతకే ఏకైక పరిష్కారం. సిప్స్ నుంచి పెప్స్ వరకు స్వదేశీ ఉత్పత్తులకు పెద్దపీట వేయాల్సిందే. గుజరాత్ పర్యటనలో మోడీ. అమెరికాతో సంప్రదింపులు, సమస్య పరిష్కారానికి కసరత్తు. అక్కడ IT కంపెనీలు సర్కారుతో చర్చలు జరుపుతున్నాయి. కేంద్రము వాణిజ్య చర్చల కోసం అమెరికాకు కేంద్ర మంత్రి పిఎస్ గోయల్. మళ్ళీ చెప్తున్నా, మోడీ బలహీన ప్రధాని, విదేశాల్లో భారతీయుల ప్రయోజనాన్ని కాపాడలేకపోతున్నాడు రాహుల్. మోడీ ప్రియమిత్రుని నుంచే అందని గిఫ్టు ఖార్గే. తన గొంతు తానే నములుకుంటున్న అమెరికా. కొత్త తరం ఆవిష్కరణలకు కేంద్రంగా బెంగళూరు, హైదరాబాదు మారుతాయి.
అప్పుల ఊబిల్లో రాష్ట్రాలు, దశాబ్దంలో 3 రెట్లు పెరిగిన రుణభారం, 59.60 లక్షల కోట్ల అప్పుల్లో కుంగుబాటు, ఆందోళన వ్యక్తం చేసిన కాగ్. చెత్త రాజకీయాలను ఊడ్చేస్తా, రౌడీజం నేరాలు చేస్తే ఊరుకునేది లేదు, పల్నాడులో సీఎం చంద్రబాబు హెచ్చరిక. మాచర్లలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం, 2026 జూన్కు ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్. మోహన్ లాల్కు దాదాసాహెబ్ ఫాల్కే, 40 ఏళ్ల సినీ ప్రస్థానం, 400 పైగా చిత్రాల్లో నటన, 2001లో పద్మశ్రీ, 2019లో పద్మభూషణ్. 1.10 కోట్లు కొట్టేసిన సైబర్ నేరగాళ్లు. మెడికల్ కాలేజీ కళాశాల ప్రొఫెసర్కు టోకరా, చీరాల పోలీసులకు బాధితుడు ఫిర్యాదు. 24న పాలకొల్లుకు సీఎం చంద్రబాబు. మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు కుమార్తె వివాహ కార్యక్రమానికి పాల్గొనడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ నెల 24వ తేదీన పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు రానున్నారు. తాడేపల్లి ప్యాలెస్కు వాటాలు భానుప్రకాశ్ రెడ్డి. తిరుపతి శ్రీవారి పరకామణి కుంభకోణంలో వైసీపీ పెద్దలు కొందరు టీడీపీ అధికారులు వాటాదారులేనని టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యుడు భానుప్రకాశ్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం తిరుపతి ప్రెస్ క్లబ్లో ఆయన మీడియాతో మాట్లాడారు. పరకామణిలో చోరీపై రాజీనా, లోక్ అదాలత్ ఉత్తర్వులు సస్పెండ్, రికార్డులన్నీ స్వాధీనం చేసుకోండి, సిఐడి ఐజీకి న్యాయమూర్తి ఆదేశం. తదుపరి విచారణ అక్టోబర్ 13కు వాయిదా. డాలర్ల చోరీపై సీసీ ఫుటేజ్ను చూపుతున్న భానుప్రకాశ్ రెడ్డి. శ్రీవారి సొత్తును స్వాహా చేశారు, దేవుణ్ణి వదలని వైసీపీ గ్యాంగ్, భూమన అండాతో పరకామణితో కోట్లు దోసేశారు మంత్రి లోకేష్. 3 విభాగాల్లో రాష్ట్రానికి స్కచ్ అవార్డులు. పోటీ పరీక్షల బీసీ యువతకు ఉచిత శిక్షణకు అవార్డు అందుకున్న మంత్రి సవిత. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు, నమస్తే తెలంగాణ, సాక్షి దినపత్రికలు కూడా చూద్దాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. యువతకు ఉచిత శిక్షణకు అవార్డు అందుకున్న మంత్రి సవిత. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు, నమస్తే తెలంగాణ, సాక్షి దినపత్రికలు కూడా చూద్దాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
తెలంగాణ. ఈనాడు తెలంగాణ పేపర్లోను చూసుకుంటే H-1B పిడుగు, వార్షిక ఫీజు $1,00,000 పెంపు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంచలన నిర్ణయం. భారతీయ IT ఉద్యోగులపై పెను ప్రభావం, టెక్ కంపెనీల్లో కలవరం, తక్షణం యుఎస్ఏకు వచ్చేయాలంటూ ఉద్యోగులకు ఈమెయిళ్లు. దీంతో విమానాశ్రయాలు రద్దీ, భారీ పెరిగిన విమాన టికెట్ల రేట్లు. ఈ నిర్ణయం కొత్త వీసాదారులకు మాత్రమే వివరణిచ్చిన వైట్ హౌస్. ఈ గందరగోళాన్ని అమెరికా పరిష్కరిస్తుందని భావిస్తున్నాం. భారత్ విదేశాలపై ఆధారపడే తత్వమే దేశానికి ప్రధాని శత్రువు. స్వావలంబన సమస్యలన్నిటికీ పరిష్కారము మోడీ. భారత్పై ఒత్తిడి కోసం ట్రంప్ కొత్త ఎత్తులు. కోర్టులలో మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తాం. సీజేతో భేటీలో సీఎం రేవంత్ రెడ్డి హామీ. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కోర్టులలో మౌలిక వసతుల కల్పనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ శనివారం ఇక్కడ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల కేంద్రంలో భేటీ అయ్యారు. పలు జిల్లాల్లో కోర్టులు అద్దె భవనాల్లో నడుస్తున్న విషయాన్ని సీజే ప్రస్తావించారు. కొత్త జిల్లాల్లో నూతన భవనాల నిర్మాణంతో పాటు సిబ్బంది నియామకం చేపట్టాల్సిన అవసరాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్లారు. స్థానిక ఎన్నికలకు వెళ్లడమే ఉత్తమం, సీఎం రేవంత్ రెడ్డికి మంత్రులు సూచన. 42% రిజర్వేషన్ల కోసం వెంటనే జీవో జారీకి కసరత్తు. 3-4 రోజుల్లో మరోసారి చర్చించి తుది నిర్ణయం. మోహన్ లాల్కు దాదాసాహెబ్ ఫాల్కే మలయాళ అగ్ర కథానాయకుడికి ప్రకటించిన కేంద్రం ఈ నెల 23న పురస్కారం ప్రదానం. హైదరాబాద్లో కూకటపల్లిలో శనివారం బతుకమ్మ వేడుకలు వైభవంగా ప్రారంభమైనాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఆదివారం అమావాస్య నాడు సంబరాలకు శ్రీకారం చుట్టుతుండగా ఇక్కడ మాత్రం ఒకరోజు ముందే నిర్వహించడం ఆనవాయితీ. స్థానిక మహిళలు తిరక్కపూలతో బతుకమ్మను పేర్చి హనుమాన దేవాలయం వద్ద ఆడిపాడారు. ఇంకా చూసుకుంటే ఈనాడు తెలంగాణలో ట్రంప్ నిర్ణయంతో భారత టెక్ కంపెనీలకు తీవ్ర నష్టం. అమెరికాపై ఒత్తిడి తీసుకురావడంలో కేంద్ర విఫలం. వెంటనే దౌత్యపరమైన సంప్రదింపులు జరపాలి, మంత్రి శ్రీధర్బాబు.
మహిళలను వ్యాపారవేత్తలు చేయడమే లక్ష్యం, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. కోల్ ఇండియా సీఎండీగా తెలుగుతేజం సాయిరాం, కేంద్రానికి ప్రభుత్వ రంగ సంస్థల నియామకాలు బోర్డు సిఫారసు. ఉపరాష్ట్రపతితో జస్టిస్ ఎన్వి రమణ భేటీ. ఈ నెలలో అదనంగా 1.17 లక్షల టన్నుల యూరియా, రాష్ట్రానికి ఇప్పటికే 1.44 లక్షల టన్నులు వచ్చాయి, మంత్రి తుమ్మల ఎల్లడి. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ, మహిళలకు గవర్నర్, సీఎం శుభాకాంక్షలు. తెలంగాణ అస్మితం ఆకాంక్షలకు వేదిక బతుకమ్మ, కేసీఆర్. 1207 కోట్లతో ప్రైవేటు కళాశాలలకు 603 కోట్లే, ఫీజు రింబర్స్మెంట్లో మిగతా మొత్తం ప్రభుత్వము కళాశాలలకు. ఇంకా కరీంనగర్లో వార్తలు చూసుకుంటే, దేవీ నవరాత్రులకు ఆలయ ముస్తాబు. కరీంనగర్ దేవీ నవరాత్రులకు కరీంనగర్లోని ప్రముఖ శ్రీ మహాశక్తి ఆలయాన్ని విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు. బలిదీయ వాహనాలకు బాధ్యతలెవరు? కరీంనగర్ నగరపాలక సంస్థ పరిధిలో పారిశుద్ధ్య నిర్వహణతో పాటు ఇంజనీరింగ్ విభాగం హరితహారం కార్యక్రమాలకు వాహనాలు వినియోగిస్తున్నారు. కరీంనగర్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ముందస్తు బతుకమ్మ వేడుకలకు వైభవంగా నిర్వహించారు. కళాశాల మహిళా సాధికారత విభాగం ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకల్లో విద్యార్థులు, మహిళలు, అధ్యాపకులు సాంప్రదాయ దుస్తులు ధరించి ఆటపాటలతో సంబరాలు చేసుకున్నారు. నూతన విద్యా సంవత్సరం ప్రారంభమై నేటు నుంచి చదువుకున్న పరిమితమైన పాఠశాలల విద్యార్థులకు స్వల్ప విరామం లభించింది. ఆదివారం నుంచి దసరా సెలవులు ప్రకటించడంతో కరీంనగర్ చుట్టుపక్కల పాఠశాలలో చదువుతున్న వాళ్ళతో పాటు గురుకులాలు, వసతి గృహాల్లో ఉంటున్న విద్యార్థులు శనివారం ఇండ్ల బాట పట్టారు. ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లో కూడా చూద్దాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Sakshi Andhra Pradesh. Sakshi Andhra Pradesh చూసుకుంటే ముఖ్యంగా పాత్రికేయ కుతంత్రం, పచ్చమైకంలో ఈనాడు అచ్చేసిన అబద్ధాలు. మాజీ సీఎం వైఎస్ జగన్ సతీమణి భారతిపై దుష్ప్రచారం. సిట్ తనిఖీలు చేసిన కంపెనీలలో ఆమె డైరెక్టర్ అంటూ అసత్య ప్రచారం. ఆ సంస్థల్లో వైఎస్ జగన్ సతీమణి భారతి డైరెక్టర్గా ఎన్నడూ లేరు. స్పష్టం చేస్తున్న రిజిస్టర్ ఆఫ్ కంపెనీల రికార్డులు. చంద్రబాబు శుద్ర రాజకీయం, ఈనాడు విష ప్రచారం. పచ్చమూక కలిసి పన్నిన కుట్ర బట్టబయలు. ఈ అక్రమ కేసుల్లో మొదటి నుంచి సిట్టు తీరు అంతే. ఎంపీ మిథున్ రెడ్డి నుంచి సునీల్ రెడ్డి వరకు అదే కుట్ర. అసలు మద్యం డాన్ చంద్రబాబే, ఆధారాలతో నిరూపించిన సిఐడి. ఈ కేసులో ఇప్పటికీ బెయిల్పై ఉన్న చంద్రబాబు, దాన్ని కప్పిపుచ్చుకునేందుకు రెడ్ బుక్ కేసు కుట్ర. ఈనాడుపై న్యాయపరమైన చర్యలు, నోటీసులు పంపిన వైఎస్ భారతీరెడ్డి అవాస్తవ కథనాన్ని ప్రచురించారని ఆగ్రహం. $1,00,000 బాంబు, H-1B visa వార్షిక రుసుం 88 లక్షల పైమాటే. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన నిర్ణయం. ఉత్తర్వుపై సంతకం నేటి నుంచి అమల్లోకి. విదేశాల్లో ఉన్న వీసాదారులు అమెరికాకు చేరుకోవాలని కంపెనీల ఆదేశం. ఉద్యోగుల పరుగులతో రద్దీగా ఎయిర్పోర్ట్లు, భారీగా పెరిగిన విమాన ఛార్జీలు. స్కిల్లో అడ్డంగా దొరికింది చంద్రబాబే. జరగని మద్యం స్కామ్పై టీడీపీ ఎల్లో మీడియా దుష్ప్రచారం. రోజుకో కట్టుకథ, ఆ కథను అమలు చేస్తూ సిట్టు దర్యాప్తు. వైఎస్ఆర్సీపీ నేతలే లక్ష్యంగా తప్పుడు కేసులు. తాజాగా ఈడీ సోదాలంటూ కుప్పిగంతులు. వాస్తవానికి అసలు స్కిల్ నిందితుడు చంద్రబాబేనని నేడు సిట్టు, ఈడీ స్పష్టీకరణ. జర్మనీకి చెందిన సిమెన్స్ కంపెనీకి తెలియకుండా ఆ కంపెనీతో ఒప్పందం పేరుతో దోపిడీ. నిబంధనలకు విరుద్ధంగా 371 కోట్లు విడుదల. చంద్రబాబు అవినీతి నెట్వర్క్ను ఆధారాలతో సహా బయటపెట్టిన ఈడీ. షెల్ కంపెనీల ద్వారా బ్యాంకు ఖాతాల్లోకి మళ్లించిన ముడుపుల బాగోతం బట్టబయలు. ఐఏఎస్లకు పోస్టింగులు, బదిలీలు. ఏపీ జెన్కో ఎండీగా ఎస్ నాగలక్ష్మి, ఎక్సైజ్ ప్రొబేషనల్ డైరెక్టర్గా శ్రీధర్ ఉత్తర్వులు జారీ చేసిన సిఎస్. ఈఆర్ఓతో గుంజీలు తీయించిన ఆర్డీఓ. ఆధార్ అప్డేట్ విషయంలో పుట్టపర్తి ఆర్డీఓ సువర్ణ నిర్వాకం. కలెక్టర్ ఫిర్యాదు చేసిన ఈఆర్ఓలు. సన్న బియ్యం మద్దతు ఈఎం. నెల్లూరులో ఖరీఫ్ ధాన్య వసూళ్లు ప్రారంభం.
ప్రభుత్వ మద్దతు లేక ఊరూరు తిరుగుతూ అమ్ముకుంటున్న ఉల్లి రైతు, కుటుంబాలతో పొరుగు రాష్ట్రాలకు వెళుతున్న వైనం, ఉల్లి దిగుబడిలో తిరుపతి, చిత్తూరుకు తరలివచ్చున్న రైతులు, పంటను పారబోయలేక రోడ్డు పక్కన తలదాచుకుంటూ విక్రయాలు, కూటమి ప్రభుత్వానికి కనికరం లేదంటున్న కర్నూలు జిల్లా ఉల్లి రైతులు. ఇంకా చూసుకుంటే సాక్షి పేపర్లోని వార్తలు మెయిన్గా నాపై పెట్టింది అక్రమ కేసు, న్యాయస్థానంలో పోరాడతా వైఎస్ఆర్సీ ఎంపీ మిథున్ రెడ్డి. రాయచోటి ఘటనపై వైఎస్ జగన్ కాలువల్లో కొట్టకపోయి నలుగురు మరణించడం విచారకరం. రెచ్చిపోయిన టీడీపీ గూండాలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై అకారణంగా దాడి, కళ్లల్లో కారం జల్లి మరణాలతో దాడి చేసిన వైనం. శ్రీ సత్యసాయి జిల్లా బుక్కపట్నం మండలంలో టీడీపీ గూండాలు రెచ్చిపోయారు. శ్రీ మహావిష్ణు విగ్రహం తరలించేశారు. పనిలేని అదేదో బొచ్చు పీకినట్లు బాపట్ల టీడీపీ ఎమ్మెల్యే నరేంద్ర వర్మ వికృత వ్యాఖ్యలు. వైఎస్ఆర్పీ నేతలను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలపై న్యాయ బ్రాహ్మణులు, బీసీలు ఫైర్. అవి తనను కించపరిచేలా ఉన్నాయని మండిపాటు. మహిళను షెడ్లో బంధించి చితక్కొట్టిన టీడీపీ నేతలు, మతిస్థిమితం కోల్పోయిన బాధితురాలు, అప్పు తీర్చుకున్నందుకు ఘాతుకం. ఎన్టీఆర్ జిల్లాలో ఘటన. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా చూద్దాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నమస్తే తెలంగాణ. నమస్తే తెలంగాణ పేపర్లోని చూసుకుంటే తెలంగాణ అస్తిత్వానికి ప్రతీక బతుకమ్మ. ఈ పండగ ఎలుగులు నింపే వేడుక కావాలి. రాష్ట్ర ప్రజలకు కేసీఆర్ బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. పరిపూర్ణ నటునికి ఫాల్కే పురస్కారం. మలయాళ నట దిగ్వానికి దాదాసాహెబ్ ఫాల్కే. యువతను విస్మరిస్తే ఉద్యమాలే.
యువత ఆకాంక్షలను ప్రభుత్వాలు పట్టించుకోవాలని, విస్మరిస్తే ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఉద్యమాలు వచ్చే ప్రమాదం ఉందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు హెచ్చరించారు. ఇండియాపై ట్రంప్ H-1B bomb, దరఖాస్తు ఫీజును 88 లక్షలకు పెంచిన అమెరికా. ఆ దేవుడే ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ తెచ్చాడు. సిద్దిపేట జిల్లా ఎత్తైన స్థానంలో ఉన్నది. అన్ని ప్రాంతాలకు మధ్యలో ఉంటుంది. రాష్ట్రంలో సిద్దిపేట జిల్లా ప్రథమ స్థానంలో నిలవాలి. త్వరలోనే ఫ్యాక్టరీ ప్రారంభం. తుమ్మల నాగేశ్వరరావు. డైవర్షన్కే స్థానిక పాచిక. ప్రభుత్వ పరంగా 42% బీసీ కోటా సాధ్యము కాదని తెలిపి ఎన్నికల ఎత్తుగడ. ఒక రోజులోనే మాట మార్చిన సీఎం. రైతుల్లో యూరియా నిరసనను డైవర్ట్ చేసే తంత్రం. జీవో కోర్టులో నిలవదని తెలిసే ఎన్నికలకు రేవంత్ సర్కారు ప్రయత్నం. సద్దుల బతుకమ్మకు ముందు షెడ్యూల్, దసరా పండగ సందర్భంగా నోటిఫికేషన్. ఇంకా చూసుకుంటే నమస్తే తెలంగాణ పేపర్లోని వార్తలు. తెలంగాణ అస్తిత్వానికి ప్రతీక బతుకమ్మ. ఈ పండగ ఎలుగులు నింపి వేడుక కావాలి. రాష్ట్ర ప్రజలకు సీఎం కేసీఆర్ బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. మహిళలకు బతుకమ్మ శుభాకాంక్షలు కేటీఆర్. కాలేజీ కళాక్షేత్రానికి తాళం. సామాన్యులపై సర్కారు మరో భారం. దసరా దగా 270 కోట్లు. పేద మధ్యతరగతులపై కాంగ్రెస్ సర్కార్ రోడ్డు భద్రత సెస్. యువతను విస్మరిస్తే ఉద్యమాలే. ఆర్టీసీ స్పెషల్ దోపిడీ జోరు. రద్దీ దృష్ట్యా 50% రేట్లు పెంచిన ఆర్టీసీ 300 టికెట్ ఇప్పుడు 430. కంటికి కనిపించని ఉచిత బస్సులు. ఇంకా చూసుకుంటే ఇండ్ల మంజూరులో అన్యాయం, పేదలు నమ్మించి నట్టింట ముంచిన కాంగ్రెస్ సర్కార్. మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్. రాష్ట్రంలో విచ్చలవిడిగా ఇసుక దోపిడీ, ఇందిరమ్మ పేరిట అక్రమ రవాణా, ఓటమి భయంతో స్థానికం వాయిదా, నిధులు లేక పల్లెల్లో కమ్ముకున్న చీకట్లు. మాజీ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి. న్యాయవాదులకు కాంగ్రెస్ పాలనలో రక్షణ లేదు. బీసీ కమిషన్ మాజీ సభ్యుడు ఉపేంద్ర. ఏడాదిలోనే 20 కోట్ల లావాదేవీలు.
మెగా డిఎస్సి పేరుతో కాంగ్రెస్ దగా. ముఖ్యమంత్రికి ఆయన శాఖలపై కనీస అవగాహన ఉందా? నిరుద్యోగ భృతి ఎప్పుడిస్తారో చెప్పాలి. కాంగ్రెస్ సర్కార్ నిలదీసిన బీఈడీ విద్యార్థుల సంఘం. నియోజకవర్గానికి రాకుండానే 1000 కోట్లతో అభివృద్ధి చేశావా? ఎమ్మెల్యే కడియంపై మాజీ ఎమ్మెల్యే రాజయ్య ఫైర్. నేటి నుంచి నేను మళ్ళీ పోటీ చేయను కడియం. ఉద్యోగం రాలేదని యువతి ఆత్మహత్య. బీటెక్ చదివినా సరైన ఉద్యోగం రాక మనస్తాపం, కుటుంబానికి భారం కాకూడదని బలం మరణం. ఫార్మాపై మాట తప్పిన మంత్రులు. నిషేధ జాబితా నుంచి మా భూములను తొలగించాలని కలెక్టర్కు రైతు వినతి. కరెంటు షాక్తో రైతు మృతి. కోతల బెడద నుంచి పంటను కాపాడుకునేందుకు విద్యుత్ తీగలు అమర్చి వాటికి తాకి రైతులు బలైనట్టు జగిత్యాల జిల్లాలో చోటు చేసుకునింది. 20 మంది చిన్నారుల జీవితాల్లో వెలుగులు. నిమ్స్ దవాఖానా 20 మంది చిన్నారుల జీవితాల్లో వెలుగులు నింపింది. మారిన రక్తం పరిస్థితి విషమం. ఓ పాజిటివ్కు బదులు బి పాజిటివ్ రక్తం ఎక్కించిన సిబ్బంది. తప్పు తమది కాదంటున్న ఏజీఎం సూపరింటెండెంట్. ఇదేనండి సాక్షి, నమస్తే తెలంగాణ, సారీ నమస్తే తెలంగాణ పేపరు. ఇప్పుడు ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి, నమస్తే తెలంగాణ 4 దినపత్రికలు చూసినామండి. అట్లాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలు, మన తెలుగు రాష్ట్రాలండి రెండు అభివృద్ధి చెందాలి, ముందు ఉండాలి. దేశంలోనే తెలుగు రాష్ట్రాలు మిగతా రాష్ట్రాలతో పోటీపడి అభివృద్ధిలో ముందుకెళ్ళాలనేదే నా కోరిక అండి. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను చూసిన వాళ్ళు లైక్ చేయండి, నన్ను ఆదరించండి. Thank you.